డియర్ ఫ్రెండ్స్, ఇస్లాం ప్రకారంగా మనిషి యొక్క ఘనత నీళ్లపై నడవడంలోనో, గాలిలో ఎగరడంలోనో, మట్టిని బంగారంగా మార్చడంలోనో లేదు. ఒక మనిషి ఈ జీవితంలో అల్లా యొక్క ఆదేశాలకు ఏ మాత్రాన కట్టుబడి జీవించగలడో అతను అదే మాత్రాన మహోన్నతుడు అవుతాడు. చూడండి, ఒక మహానుభావుడు, ఒక పెద్ద బుజుర్గ్ తన 50 ఏళ్ల జీవితంలో తన సతీమణితో ఎప్పుడు కూడా కోపంతో మాట్లాడలేదంట. తన సతీమణి చెబుతుంది, ఈ 50 ఏళ్ల జీవితంలో ఒక్కసారి కూడా నీళ్లు తెమ్మని కూడా ఆర్డర్ ఇవ్వలేదు, నేనే స్వయాన అతని పనులు చూసుకునేదాన్ని అని చెబుతుంది. మీరు దీన్ని నమ్మరు కదా. ఈ ప్రపంచంలో ఎన్నో మంచి మంచి విషయాలు నమ్మలేదు, దీన్ని కూడా నమ్మకండి.